Hare Krishna. Hi అండి, welcome back to Padma channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో దొండకాయ ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా దొండకాయలను శుభ్రంగా కడిగి దించుడు వంకాయ కట్ చేసుకుంటాం చూడండి, అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టఫింగ్కి ఉల్లికారం ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ టూ స్పూన్స్ వేసి వేడి చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ మినపప్పు వేసి వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగాక కట్ చేసిన ఆనియన్ కూడా ఇందులోనే వేసి బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కాస్త జీలకర్ర, చింతపండు, ధనియాలు, వెల్లుల్లి అన్నీ వేసి వేయించుకోవాలి. బాగా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న ఉల్లి మిశ్రమాన్ని వేరొక బౌల్లోకి తీసుకొని అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న దొండకాయలను వేసి వేయించుకోవాలండి. మనం తయారు చేసుకున్న ఉల్లి మిశ్రమంని మిక్సీ జార్లోకి తీసుకొని కారం, ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. చూసారా, దొండకాయలను ఇలా వేయించుకున్నాక కొద్దిగా పసుపు వేసి మనం మిక్సీ చేసుకున్న ఉల్లికారంని వేసి బాగా కలుపుకొని టూ సెకండ్స్ మగ్గించుకుంటే మనకు కావాల్సిన దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. Thanks for watching. Please like, share, subscribe my channel and support me.